దేవుడి ముందు దీపం ఆరిపోతే నమ్మకాలు, ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ వివరణ. నమస్తే, ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన లోతైన అంశంపై చర్చించబోతున్నాం. దేవుడి ముందు వెలిగించిన దీపం అకస్మాత్తుగా ఆరిపోతే? ఈ ప్రశ్న చాలామంది మనస్సుల్లో సందేహాలను, కొన్నిసార్లు భయాన్ని కూడా కలిగిస్తుంది. దీని వెనుక ఉన్న నమ్మకాలు, ఆధ్యాత్మిక కోణాలు మరియు ఆశ్చర్యకరమైన శాస్త్రీయ వివరణలను ఈరోజు మనం విశ్లేషిద్దాం. దీపం ప్రాముఖ్యత. హిందూ ధర్మంలో దీపానికి విశేష స్థానం ఉంది. దీపం కేవలం ఒక కాంతి వనరు మాత్రమే కాదు, అది జ్ఞానానికి, శుభానికి, దైవిక శక్తికి ప్రతీక. మన పూజల్లో దీపాన్ని వెలిగించడం ద్వారా అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానకాంతిని ఆవాహన చేస్తున్నామని నమ్ముతాం. అగ్ని పంచభూతాలలో ఒకటి. దాని ద్వారా మనం భగవంతుని సన్నిధిని ఆహ్వానిస్తాం. నమ్మకాలు మరియు అపశకునాలు. మరి ఇంతటి పవిత్రమైన దీపం ఆరిపోతే తరతరాలుగా వస్తున్న కొన్ని నమ్మకాలు ఏమిటి? చెడు శకునం. చాలామంది దీపం ఆరిపోవడాన్ని అపశకునంగా భావిస్తారు. ఏదో చెడు జరగబోతుందని, దుష్టశక్తులు ప్రవేశించాయని లేదా భగవంతునికి కోపం వచ్చిందని భయపడతారు. అశుభం. కొన్ని సందర్భాల్లో ఇంట్లో ఏదైనా అశుభ వార్త వింటారని లేదా కుటుంబ సభ్యులకు అనారోగ్యం వస్తుందని నమ్ముతారు. పూర్వజన్మ కర్మలు. కొందరు దీపం ఆరిపోవడాన్ని పూర్వజన్మ కర్మలకు లేదా ప్రస్తుతం చేస్తున్న తప్పులకు సూచికగా భావిస్తారు. దైవశక్తి హెచ్చరిక. ఇంకొందరు ఇది దైవశక్తి నుంచి వస్తున్న ఒక హెచ్చరికగా చూస్తారు. ఏదో ఒక ముఖ్యమైన విషయాన్ని మనం విస్మరిస్తున్నామని లేదా జాగ్రత్తగా ఉండాలని సూచన అని నమ్ముతారు. ఆధ్యాత్మిక వివరణ. అయితే ఆధ్యాత్మికంగా దీనిని ఎలా అర్థం చేసుకోవాలి? దైవం మనల్ని పరీక్షిస్తుంది. ఆధ్యాత్మిక దృక్పథం ప్రకారం ఇది దైవం మన విశ్వాసాన్ని, ధైర్యాన్ని పరీక్షించడమే. ఇలాంటి సంఘటనలు మనల్ని భయపెట్టడానికి కాదు, మన భక్తిని మరింత దృఢం చేసుకోవడానికి ఒక అవకాశంగా చూడాలి. ధ్యానం లోపం. కొన్నిసార్లు దీపం ఆరిపోవడానికి మన ఏకాగ్రత లోపం కూడా కారణం కావచ్చు. పూజ చేస్తున్నప్పుడు మనసు ఇతర విషయాలపైకి మళ్ళడం వల్ల దైవిక శక్తిని పూర్తిగా ఆవాహన చేయలేకపోవచ్చు. బంధాలు, మోహాల విడుపు. దీపం ఆరిపోవడం అనేది మనలోని అహం, కోరికలు, మోహాలను విడిచిపెట్టడానికి ఒక గుర్తుగా కూడా భావించవచ్చు.
మనం అంతర్గతంగా శుద్ధి అయ్యేందుకు ఇది ఒక సంకేతం. శాశ్వతం కానిది. ప్రతీది శాశ్వతం కాదు అనే సత్యాన్ని ఇది బోధిస్తుంది. కాంతి, చీకటి, పుట్టుక, మరణం ఇవన్నీ జీవిత చక్రంలో భాగమే. దీపం ఆరిపోవడం అనేది మార్పును అంగీకరించమని గుర్తు చేస్తుంది. మౌన సందేశం. కొన్నిసార్లు దైవం మౌనంగా మనకు ఒక సందేశాన్ని పంపవచ్చు. మన జీవితంలో మనం ఏ మార్పులు చేసుకోవాలో లేదా దేనిపై దృష్టి పెట్టాలో తెలియజేయవచ్చు. శాస్త్రీయ వివరణ. ఆధ్యాత్మిక నమ్మకాలకు పక్కన పెడితే దీని వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు ఏమిటి? గాలి ప్రవాహం. ఇది అత్యంత సాధారణ కారణం. కిటికీలు, తలుపుల నుంచి వచ్చే గాలి లేదా ఫ్యాన్ గాలి వల్ల దీపం అకస్మాత్తుగా ఆరిపోవచ్చు. వత్తుల సమస్య. దీపం వత్తి సరిగా లేకపోవడం, సరిగా నూనెను పీల్చకపోవడం లేదా వత్తి చాలా చిన్నదిగా ఉండడం వల్ల సరిగా మండదు. నూనె నాణ్యత పరిమాణం. నూనె నాణ్యత తక్కువగా ఉన్నా లేదా నూనె త్వరగా అయిపోయినా దీపం ఆరిపోతుంది. దీపపు కుంది. దీపపు కుంది సరైన ఆకారంలో లేకపోవడం లేదా దాని అంచులకు నూనె అంటుకోవడం వల్ల కూడా మంట సరిగా మండకపోవచ్చు. తేమ. గాలిలో అధిక తేమ ఉన్నప్పుడు కూడా దీపం మంట ప్రభావం అవుతుంది. సూక్ష్మ క్రిములు, క్రిమి కీటకాలు. కొన్నిసార్లు చిన్న కీటకాలు మంటలో పడినా లేదా వత్తికి అడ్డుపడినా దీపం ఆరిపోవచ్చు. మరి దీపం ఆరిపోతే ఏం చేయాలి? భయపడొద్దు. ముందుగా గుర్తుంచుకోవలసిన విషయం, అనవసరంగా భయపడకూడదు. ఇది చాలా సాధారణ సంఘటన. వెంటనే వెలిగించండి. వీలైతే త్వరగా దీపాన్ని మళ్ళీ వెలిగించండి. శుద్ధి చేసుకోండి. దీపపు కుందిని శుభ్రం చేసి మంచి నూనె, కొత్త వత్తితో మళ్ళీ వెలిగించండి. మానసిక ప్రశాంతత. దీపం ఆరిపోయినప్పుడు మీ మానసిక స్థితిని పరిశీలించుకోండి. ప్రశాంతంగా ఉండండి. ప్రార్థన. భగవంతునిపై మీ విశ్వాసాన్ని పునరుద్ఘాటిస్తూ మీ ప్రార్థనలను కొనసాగించండి. శుభం కలుగుతుంది అని విశ్వసించండి. చివరగా, దేవుడి ముందు దీపం ఆరిపోవడం అనేది ఒక సాధారణ సంఘటనే తప్ప దానిని ఒక పెద్ద అపశకునంగా భావించి అనవసరంగా భయపడకూడదు. ఆధ్యాత్మికంగా ఇది మనల్ని మరింత ఆధ్యాత్మికంగా ఎదగడానికి, శక్తిని పెంచుకోవడానికి ఒక అవకాశంగా చూడాలి. శాస్త్రీయంగా చూస్తే దీని వెనుక సహజమైన కారణాలుంటాయి కాబట్టి ప్రశాంతంగా ఉండండి. భగవంతుడిపై విశ్వాసం ఉంచండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.